అండి, welcome back to Priyanka and Cutie Vlogs. ఈరోజు అయితే నేను మంచి సేవింగ్ టిప్, నేనైతే ఎలా సేవ్ చేస్తాను అనేది అయితే ఈరోజు మీతో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. నేను ఇదైతే నా పాత ముంత అండి. పాత ముంత నేను లాస్ట్ ఇయర్ సేవ్ చేసిన అమౌంట్ ఆల్రెడీ తీసి వేరే దానికి యూజ్ చేశాను అనమాట. దాని తర్వాత మళ్ళా 4 మంత్స్ బ్యాక్ మళ్ళీ ఇదో కొత్త ముంత తీసుకున్నాను. దీనిలో కూడా సేవింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. మీరు చూస్తున్నారు కదా, దీనిలో ఎక్కువ 500సే ఉంటాయి. నేను ఈ సేవింగ్ అనేది ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది నేను చేసే సేవింగ్ అనేది ఆ టిప్ మీలో కొంతమందికైనా యూస్ అవుతుంది అని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే నేను ఎలా సేవ్ చేస్తాను అంటే, మా హస్బెండ్ది నాది డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ అనమాట. మా హస్బెండ్ నా శాలరీలో నాకు ఈఎంఐ ఒకటి ఉంటుంది. ఆ ఈఎంఐ కట్ అయిపోయిన తర్వాత నేను నా ఖర్చుల కోసం కొంత అమౌంట్ ఒక 3,000 to 5,000 అనేది పక్కన పెట్టేసుకొని మిగిలిన అమౌంట్ మొత్తం కూడా మా హస్బెండ్కి ఇచ్చేస్తాను అనమాట. లేకుంటే మా హస్బెండ్కి అవసరం ఏమీ లేదు అనుకున్నప్పుడు ఆ యొక్క అమౌంట్ అనేది ఈ ముంతలో వేసేస్తాము. సో ఆ ఒక్క కాకుండా నేను నా పర్సనల్ ఎక్స్పెన్సెస్ కోసం ఒక 3 to 5K ఉంచుకుంటాను అని చెప్పాను కదా. ఆ 3 to 5K amount అనేది ఏదైతే ఉంటుందో నాకు salary last day month last day వచ్చేస్తుంది అనమాట, క్రెడిట్ అయిపోతుంది. ఆ మంత్ లాస్ట్ డే క్రెడిట్ అయ్యే అమౌంట్ ఏదైతే ఉందో అప్పుడు నేను నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకుంటాను. 1000, 1500, 2000, 100, 500 ఎంత ఉంటే అంత ఆ యొక్క అమౌంట్ అనేది పక్కన పెట్టేస్తాను అనమాట. ఆ అమౌంట్ ఎంత ఉందో అంత చెక్ చేసేసుకొని ఆ యొక్క అమౌంట్ కూడా నేను తర్వాత దీనిలోనే వేసేస్తాను. సో మరలా నా యొక్క మంత్ అనేది 0 అమౌంట్ తోటి నేను స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఆ విధంగా నేనైతే అమౌంట్ అనేది ఈ విధంగా సేవ్ చేస్తాను. ఈ విధంగా అయితే సేవ్ చేస్తాను. నాకు మ్యాక్సిమం మేము మిడిల్ క్లాస్ కాబట్టి ఈ విధంగా అమౌంట్ అనేది సేవ్ చేసిన దాంతో నేను కొంత గోల్డ్ మీద ఇన్వెస్ట్ అయితే చేస్తాను. గోల్డ్ మీద ఇన్వెస్ట్ ఎక్కువ చేస్తూ ఉంటానన్నమాట. సో దానికోసం అని చెప్పి ఈ ఇయర్ నల్లపూసలు అనేవి నాకు లేవు, అది తీసుకుందామని చెప్పి చాలా ప్లాన్ చేశాను. కానీ ఇంతవరకు నాకు నల్లపూసలు అనేవి చేయించుకోవడానికి కుదరలేదనమాట. ఈసారైనా చేయించుకుందాము, ఇది ఓపెన్ చేద్దాము అని ఉంది. కానీ ఇది ఓన్లీ 4-5 మంత్స్ అమౌంటేనమాట. నియర్గా 40,000 వరకు దీనిలో ఉంది అమౌంట్. కానీ ఇది ఓపెన్ చేయడానికి నాకైతే ప్రాణం ఒప్పట్లేదు. కానీ చూడాలి. ఈ విధంగా నేనైతే సేవ్ చేస్తాను అమౌంట్ అనేది. మీరు ఈ విధంగా సేవ్ చేసే వాళ్ళు ఉన్నారా లేదా అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. మీరు ఒకవేళ వర్కింగ్ ఉమెన్ కాకపోయినా కానీ నెలకి ఒక 3K వరకు అయినా కానీ సేవ్ చేయడానికి ట్రై చేయండి. అది ఇయర్కి వచ్చేసి చాలా మంచి ఇన్కమ్ అవుతుందని అయితే నేను చెప్పగలుగుతాను అనమాట. ఏదో ఒక దానికి మనకి పర్ఫెక్ట్గా యూస్ అవుతుంది. పిల్లల స్టడీ కోసం కానీ, ఏదైనా చిన్న గోల్డ్ ఆర్నమెంట్స్ కోసం కానీ, ఏదైనా ఫంక్షన్ అప్పుడు కానీ చాలా మంచిగా యూస్ అవుతుంది అనమాట. సో మీలో ఎవరైనా కానీ ఈ టిప్ అనేది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నేను చేసిన సేవింగ్ అనేది ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. మీకు ఏదైనా బెటర్ సేవింగ్ ఆప్షన్స్ ఏమైనా తెలిస్తే కూడా ఆ యొక్క ఆప్షన్స్ కూడా నాకు ఒకసారి కామెంట్ రూపంలో షేర్ చేయండి. తప్పకుండా అవి కూడా ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాను. మనం ఇంత చేసేది కూడా మన పిల్లల కోసమే కదా. నేను కూడా మా పిల్లల కోసం అని చెప్పి మాత్రమే ఇంత సేవింగ్ అనేది చేస్తున్నాను అనమాట. అన్నీ నాకు కావాల్సిన ప్రతి ఒక్క పర్సనల్ థింగ్, నేను నాకున్న కోరికలు అన్నింటినీ కూడా నేను క్లోజ్ అసలు ఆ కోరికలు అన్నింటినీ కూడా చంపేసుకొని వాళ్ళ కోసం మాత్రమే ఈ విధంగా సేవ్ అనేది చేస్తున్నాం అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. మీకు ఏదైనా బెటర్ టిప్స్ కనుక తెలిస్తే సేవింగ్కి సంబంధించి నాకైతే కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Bye bye.